ఏ మతమైనా ఏ కులమైనా మనమంతా భారతీయులమే అంటూ సిపిఎం ఆధ్వర్యంలో సోమవారం ఉదయం కాకినాడ జీజీహెచ్ ఎదురుగా ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుండి ఇంద్రపాలెం వంతెన ఎదురుగా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు సమైక్యత ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజు, అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నేత ఐతాబతుల రామేశ్వరరావు మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వమే భారతీయ విశిష్టత అని పేర్కొన్నారు. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో దేశమంతా కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడిందన్నారు. అయితే కేంద్ర పాలకులు మన దేశ సార్వభౌమత్వాన్ని అమెరికాకు తాకట్టు పెట్టడం శోచనీయమన్నారు. బీజేపీ మంత్రులు, నాయకులు సైనిక అధికారుల పట్ల మాట్లాడుతున్న తీరు చాలా అభ్యంతరకరంగా ఉందని, ప్రధానమంత్రి గాని ప్రభుత్వ పెద్దలు గాని ఈ విషయంలో ఏమీ పట్టనట్టు వ్యవహరించడం సమంజసంగా లేదన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికులకు జోహార్లు అర్పిస్తున్నామన్నారు. ఉగ్రదాడిని ఆధారం చేసుకుని దేశంలో మత విభజన తీసుకురావాలని ప్రయత్నిస్తున్న స్వార్థపర శక్తులకు ప్రజలంతా తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ఏ మతమైనా ఏ కులమైనా మనమంతా భారతీయులమే అనే స్ఫూర్తితో దేశ సమగ్రత, మత సామరస్యం కోసం ప్రతి ఒక్కరూ నిలబడాలని సిపిఎం కోరుతుందన్నారు. ఈ ర్యాలీలో సిపిఎం నగర కన్వీనర్ పులివెల వీరబాబు, నగర కమిటీ సభ్యులు మలక వెంకటరమణ, నాగాపతుల సూర్యనారాయణలతో పాటు Medisetti Venkataramana, Chandramalla Padma, K Veerababu, C H Vijay Kumar, J Seshu, S Vasu, Srikanth, Durgaprasad, Ravi, Bharathi, Rani, Pushpa, Mangatayaru, Krishnaveni, Kumari, Hussain Varma, Abba Srinivas తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు నా హృదయపూర్వక జయభీములు. మిత్రులారా, ఈ రోజుని మన దేశ పరిస్థితి చూసినట్లయితే ఉగ్రవాదం అనేది మరి చాలా స్పీడ్గా కూడా ముందుకు వస్తుంది. అంచేత యుద్ధము అనేది ఉండకూడదు, ఎప్పుడు శాంతి మా ముద్దని మేము కూడా అనేక సార్లు చెప్పడం జరుగుతుంది. ఈ శాంతి అనేది మనం నెలకొల్పడానికి శాంతి యాత్ర కూడా చేసాం, సమైక్య ర్యాలీ తీసాం. ఈ దేశంలో ఏ మతమైనా ఏ కులమైనా ఎవరైనా కూడా అందరూ కూడా భారతీయులు ఆ వాదనని మనం ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుచేతంటే ఈ దేశం చీలిపోతుంది, మతాలతోటి, కులాలతోటి, మరి ప్రాంతాలతోటి విభిన్నంగా ఆ రకరకాలుగా విడగొట్టేస్తున్నది బీజేపీ ప్రభుత్వం. ఎవడన్నా తప్పుగా మాట్లాడితే దాన్ని ప్రధానమంత్రి ఆ మాట్లాడకపోవడం, ఆ కేంద్ర ప్రభుత్వం మంత్రులు విమర్శిస్తే దాన్ని కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. అంచేత ప్రధానమంత్రిని కూడా మరి నువ్వు ఎందుకు వచ్చావు, మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నాం మేము, ఈ ప్రధానమంత్రిని కానీ ముఖ్యమంత్రిని కానీ ఎందుకు ఎన్నుకున్నాం? ప్రజల క్షేమం గురించి, దేశ క్షేమం గురించి, రాష్ట్ర క్షేమం గురించి మేము మిమ్మల్ని అందరినీ ఎన్నుకున్నాం. కానీ మీరేం చేస్తున్నారు? అందరినీ కూడా విడగొట్టేసి మీ రాజకీయ లబ్ధి కోసం ఈ రకమైనటువంటి ఆ అనా అమానుషమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. అందుచేత మిత్రులారా, మనమందరం కూడా ఒక్క తాటి మీద వచ్చి మతం లేదు, కులం లేదు, అందరూ కూడా భారతీయులమే అనే నినాదంతో భారతీయ జాతీయ జెండాను పట్టుకుని మనం ముందుకు వచ్చామంటే అదే దాని అర్థం. అంచేత మిత్రులారా, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు చేసుకున్న పోరు ఐతాబత్తుల రామేశ్వరరావు.